PRAPANCHA TANTRAM, అమెరికా అధ్యక్ష ఎన్నిక, ప్రచార మురికి. ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి అమెరికాయే అత్త. తన పెత్తనానికి అడ్డు లేకుండా ప్రజాస్వామ్యాన్ని చెలాయించడం అమెరికా నైజం. అందుకే ప్రపంచ ప్రజాస్వామ్యానికి దానిని అత్తగా పేర్కొనవచ్చు. కానీ అమెరికా ప్రజాస్వామ్యానికి ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ అత్తని మించిన దుత్త. ప్రస్తుతం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రచార సరళి వ్యక్తిగత దూషణలకు దిగజారింది. రెండు దశల ముఖాముఖిలు విధాన చర్చలు లేకుండా పరస్పర దూషణలతో ముగిశాయి. అత్యంత మురికిగా ప్రచారం సాగుతోంది. అందులో అధిక భాగం ట్రంపుదే. కరోనా పుణ్యమా అని తపాలా ద్వారా వేసే ఓట్ల సంఖ్య పెరిగి సుమారు మూడున్నర కోట్లకు చేరాయి. ప్రస్తుత ఎన్నికలు పూర్వపు గంభీరతను కోల్పోయాయి. ఎన్నికల అనంతరం అధికారం బదిలీ ఉద్రిక్తతలకు దారితీసే సూచన కనిపిస్తుంది. ఇందుకు ట్రంప్ వైఖరి పట్ల అనుమానాలే కారణం. తపాలా ఓట్లలో ట్రంప్ గోల్మాల్ చేసినట్లు వివాదం రేగింది. అధికార రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్కి వ్యతిరేక పవనాలు గట్టిగానే వీస్తున్నాయి. డెమోక్రటిక్ అభ్యర్థి జో బైడెన్ ఆధిక్యంలో ఉన్నట్లు ప్రస్తుత అంచనాలు చెబుతున్నా కొన్ని రాష్ట్రాల ఓటర్లే తుది ఫలితాన్ని నిర్ణయించవచ్చు. పాలక రిపబ్లికన్ పార్టీకి ప్రస్తుత కరోనా మహమ్మారి చుక్కలు చూపిస్తుంది. విదేశాంగ విధానాల పరంగా ఉన్న వ్యత్యాసాలను అమెరికా ఓటర్లు పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. ట్రంప్ ఆర్థిక విధానాలకు యాభై శాతం మించి ప్రజల మద్దతు ఉంది. అయితే బైడెన్కు జనాదరణ ఎక్కువగా ఉందని సర్వేలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే నవంబర్ మూడున జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికలో ఎవరు గెలిచినా భారత్కు ఒరిగేదేమీ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏ పార్టీ అధ్యక్షుడైనా అమెరికా ఫస్ట్ అనే అంటాడు. భారత్పై మురికి నోరు జారిన ట్రంప్ నైజం ముందే బయటపడింది. భారతదేశం గాలిలో మురికి ఉందని పరమసత్యం కనిపెట్టినట్లు మాట జారిన ట్రంప్ అమెరికా భారతీయ ఓటర్ల వ్యతిరేకత వల్లనే అలా పేలాడని మన దేశంలో చెప్పుకుంటున్నారు. భారతదేశపు గాలిలో కంటే ట్రంప్ మాట చూపులోనే మురికి ఎక్కువ అని అమెరికా ఎన్ఆర్ఐలు ఎత్తి పొడుస్తున్నారట. ట్రంప్ను పొగడ్తల్లో ముంచెత్తిన వారిని ఇంత తొందరగా ఇలా ముంచేయడం ఏం సబబు మరి? భారత్ మురికి అని ట్రంప్ చేసిన చెత్త వ్యాఖ్య డెమోక్రటిక్ అభ్యర్థి బైడెన్కు బాగా అందివచ్చింది. తన ప్రచారంలో బైడెన్ భారత్పై ట్రంప్ వ్యాఖ్యను చెడామడా ఏకేస్తున్నారు. ఏది ఏమైనా మొత్తానికి పోటీ టఫ్. మరి సెలవు. రచన కోకిలం తెలుగు డైజెస్ట్ సారథి పురాణం శ్రీనివాస శాస్త్రి. పఠనం మీ Ambalam Parthasarathi.